Anushka Shetty నటించిన ఘాటి అనేది ఈ రోజు థియేటర్లలో రిలీజైంది. కృష్ణ జగర్లమూడి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా కొంతమంది లోకల్ బజ్తో వచ్చిందబ్బా. స్టోరీ ఏంటంటే ఆంధ్ర ఒడిశా బార్డర్ మీద సెట్టింగ్. ఈస్ట్రన్ ఘాట్స్ లో గంజా బిజినెస్ జోరుగా నడుస్తోంది. కాస్తల నాయుడు అనే వ్యక్తి కింద ఘాటీలు మాదిరిగా పనిచేస్తుంటారు. శీలావతి, అనుష్క మరియు దేశీ రాజు, విక్రమ్ ప్రభు వాళ్లదే విడిగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తారు. కానీ కాస్తల నాయుడికి ఈ విషయానికి అంతగా నచ్చదు. ఆ కంగారు వల్లే వాళ్ల లైవ్లీహుడ్స్ ని డస్టుబడైపెట్టి అనుష్కకి పర్సనల్ నష్టాన్ని కలిగిస్తాడు. అప్పుడు శీలావతి తిరగబడి ఎలా రివెంజ్ తీసుకుందో అనేదే అసలు కథ. అనుష్క మళ్లీ ఓ మాస్ ఫుల్ రోల్లో మెరిసింది. యాక్షన్ సీన్స్ లో దమ్ముండేలా నటించింది. స్క్రీన్ మీద ఎక్కడ చూసినా ఆమె పర్మిషన్ లాంటి ఫీలింగ్ వస్తుంది. విక్రమ్ ప్రభు తొలిసారి టాలీవుడ్ కి వచ్చాడు, కానీ నమ్మకంగా కనిపించాడు. అనుష్కతో ఉన్న సీన్స్ బాగానే వర్కౌట్ అయ్యాయి. జగపతిబాబు చిన్న కామెడీ టచ్ ఇచ్చాడు. చైతన్యరావుకి నిట్టూర్పు పాత్ర వచ్చింది. సినిమాలో యాక్షన్ ఉంది, ప్రేమ ఉంది, రివెంజ్ ఉంది, కానీ కథ చెప్పే తీరు బోర్ కొట్టించింది. స్క్రీన్ ప్లే సీదాగా సాగిపోతుంది. ఒక్క సీన్లో అయినా ఓ షాక్ ఇవ్వాలంటే అలాంటిదేమీ లేదు. రెండో భాగంలో ఎమోషనల్ పాయింట్లు బలంగా ఉండాలి, కానీ అక్కడే రాసినట్టు లేదు. అందుకే ఫీల్ రావడం లేదు. అనుష్క, రవీంద్ర విజయ్ లాంటి స్ట్రాంగ్ పాత్రలకు ఎత్తుగా రాయాల్సిన రచన మిస్ అయ్యింది. స్టార్ట్లో ఆ పాత్రలకి స్కోప్ చూపించారు, కానీ అసలు ఎలివేషన్ రాలేదు. రచయిత చింతకింది శ్రీనివాస్ రావు స్క్రిప్ట్లో బలం లేదనిపిస్తుంది. క్రిష్ డైరెక్షన్ కూడా అంతగా ఇంపాక్ట్ చేయలేదు. డైలాగ్స్ కొన్ని బాగున్నా మొత్తం కథను నిలబెట్టలేవు. మొత్తానికి చెప్పాలంటే ఘాటి అనేది ఓ రివెంజ్ డ్రామా. కొన్ని చోట్ల వర్కౌట్ అవుతుంది, కానీ మొత్తం చూస్తే అంత సంతృప్తి ఇవ్వదు. Anushka Shetty నటన బాగుంది. విక్రమ్ ప్రభు డెబ్యూ ఓకే, కానీ స్క్రిప్ట్ వీక్ గా ఉండటం వల్ల సినిమా నడక బలహీనంగా మారింది. చూడొచ్చు, కానీ పెద్దగా అంచనాలు పెట్టుకోకండి.